Welcome to Fact Check. నేను Vaishnavi. Tesla, SpaceX, Starlink, Grok, Boring Company, Neuralink X ఇలా చెప్పుకుంటూ పోతే ఎలాన్ మస్క్ కంపెనీలన్నీ ప్రత్యేకంగా ఉంటాయి. అక్కడ పనిచేసేవారు ఇంకా ప్రత్యేకం. ఆషామాషీగా ఉద్యోగం చేసేవారు ఉండరు అక్కడ. ప్రతి క్షణం ఓ కొత్త ఉత్సాహంతో పనిచేసేవారే ఆ కంపెనీలో ఉండగలరు. ఎందుకంటే మస్క్ గ్రూప్ కంపెనీలో ఉద్యోగుల్ని ఎంపిక చేసే ప్రక్రియ చాలా భిన్నంగా ఉంటుంది. Tesla chief financial officer Vaibhav Taneja రెండు వేల ఇరవై నాలుగులో అసాధారణమైన జీత ప్యాకేజీని అందుకున్నారు. ఇది కార్పొరేట్ చరిత్రలో అత్యధిక సిఎఫ్ఓ జీతాలలో ఒకటిగా నిలిచింది. రెండు వేల ఇరవై నాలుగులో vaibhav taneja మొత్తం నూట ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు మిలియన్ డాలర్లు అంటే సుమారు వెయ్యి నూట యాభై ఏడు కోట్ల రూపాయల జీతం అందుకున్నారు. స్టాక్ ఆప్షన్స్, ఈక్విటీ అవార్డుల ద్వారా వచ్చిన మొత్తం కూడా ఇందులో ఉంది. vaibhav taneja బేస్ శాలరీ నాలుగు లక్షల డాలర్లు అంటే మూడున్నర కోట్ల రూపాయలు అనుకోవచ్చు. ఇది మొత్తం జీవితంలో చిన్న భాగం మాత్రమే. tesla షేర్లు రెండు వేల ఇరవై నాలుగులో రెండు వందల యాభై నుంచి మే రెండు వేల ఇరవై ఐదు నాటికి మూడు వందల నలభై రెండు వరకు పెరగటంతో తనేజా స్టాక్ ఆప్షన్స్ విలువ గణనీయంగా పెరిగింది. ఇది అతని జీవితంలో ఎక్కువ భాగాన్ని అందించింది. ఈ జీతం Microsoft C E O Satya Nadella, Alphabet C E O Sundar Pichai జీతాల్ని మించిపోయింది. tesla జీతంలో ఎక్కువ స్టాక్ ఆప్షన్ల రూపంలో ఇస్తారు. ఇది షేర్ ధరల పనితీరుపై ఆధారపడి ఉంటుంది. vaibhav taneja నలభై ఏడేళ్ల భారతీయ సంతతి వ్యక్తి. tesla కంపెనీ ఆర్థిక వ్యవస్థను నడిపించే కీలక నాయకుడు. తనేజా ఢిల్లీ విశ్వవిద్యాలయం నుంచి బ్యాచిలర్ ఆఫ్ కామర్స్లో డిగ్రీ పొందారు. చార్టెడ్ అకౌంటెంట్, అలాగే సర్టిఫైడ్ పబ్లిక్ అకౌంటెంట్ కూడా. చదువు తర్వాతే ఆయన ప్రైస్ వాటర్ హౌస్ కూపర్స్లో పదిహేనేళ్ల పాటు పనిచేశారు. అమెరికాలో సీనియర్ మేనేజర్ అయ్యారు. తర్వాత రెండు వేల పదహారులో సోలార్ సిటీ కార్పొరేషన్లో ఫైనాన్స్ అకౌంటింగ్ రోల్స్ చేరారు. ఈ కంపెనీనే రెండు వేల పదహారులో tesla సొంతం చేసుకుంది. రెండు వేల ఇరవై మూడులో సిఎఫ్ఓగా పదోన్నతి కూడా పొందారు. రెండు వేల ఇరవై ఒకటి నుంచి Tesla India Motors and Energy Private Limited డైరెక్టర్గా కూడా సేవలు అందిస్తున్నారు. భారతదేశంలో tesla విస్తరణలో కీలక పాత్రని పోషిస్తున్నారు. ప్రస్తుతం vaibhav taneja tesla సిఎఫ్ఓగా రెండు వేల ఇరవై నాలుగులో నూట ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు మిలియన్ డాలర్ల జీతంతో కార్పొరేట్ చరిత్రలోనే అత్యధిక జీతం తీసుకున్న సిఎఫ్ఓగా నిలిచారు. ఇది ఎక్కువగా స్టాక్ ఆప్షన్స్ ద్వారా వచ్చింది. అతని ప్రత్యేకతలలో చార్టెడ్ అకౌంటెంట్స్ని, ఇరవై సంవత్సరాల ఫైనాన్స్ అనుభవం, సోలార్ సిటీ tesla ఇంటిగ్రేషన్లో కీలక పాత్ర, tesla ఇండియా విస్తరణలో నాయకత్వము ఉన్నాయి. ఇది ఎలాన్ మస్క్ని ఎక్కువగా ఆకట్టుకుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.